B B R T V news కి స్వాగతం. నేను మీ రూప. అనకాపల్లి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న మహిళలపై లైంగిక వేధింపులు, భూ కబ్జా చేస్తున్న నాయకులకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ తీరుకు నిరసనగా భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు నినాదాలు చేస్తూ వెలుపల వీధి గుండా అక్కడ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ఆర్డీఓ ఆఫీస్ కు నినాదాలు చేస్తూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం రద్దు చేసి రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని, అక్కడ మహిళలపై దాడి చేసిన వారిపై కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. తదనంతరము భారతీయ జనతా పార్టీ నాయకులు ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
మన ఆర్డీఓ గారి ద్వారా జిల్లా కలెక్టర్ వారికి అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ఒక మెమోరాండాన్ని అందించడం జరుగుతుంది. విషయము సందేశ్ ఖలీలో జరుగుతున్న ఇలా నేరుకొచ్చాను సార్, ఎండ ఎక్కువ ఉంది. సందేశ్ ఖలీలో జరుగుతున్న తీవ్ర దమనకాండ నిరసిస్తూ సత్వర చర్యలకే డిమాండ్. అయ్యా, బెంగాల్ రాష్ట్రం సందేశ్ ఖలీలో జరుగుతున్న సంఘటనలు మానవత్వానికే మాయని మచ్చగా మిగిలాయి. అక్కడ అధికార తృణమూల్ కాంగ్రెస్ నాయకులు గూండాల వలె ప్రవర్తిస్తూ సందేశ్ ఖలీలోని ఎస్సీ ఎస్టీ మహిళలపై అత్యాచారాలు చేస్తూ దౌర్జన్యంగా వారి భూములు కబ్జా చేస్తూ అక్కడ సామాన్య ప్రజలను దారుణ నిర్బంధాలకు గురి చేస్తున్న టీఎంసీ నాయకులు కార్యకర్తలపై సత్వర విచార సత్వర విచారణ జరిపి చట్టపరంగా కఠినంగా శిక్షించాలని, అక్కడ అన్యాయం జరిగిన మహిళలకు సామాన్య ప్రజానీకానికి వెంటనే న్యాయం చేయాలని, వారికి చట్టపరంగా రక్షణ కల్పించాలని భారతీయ జనతా పార్టీ అనకాపల్లి జిల్లా కోరుతున్నది.
ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, అనకాపల్లి జిల్లా సెక్రటరీ ఓరిగంటి నాగమణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర council member Chodavaram Sharma, Pendurthi senior నాయకులు గొల్లి రామనాయుడు, ఓబీసీ మోర్చా రాష్ట్ర సెక్రటరీ కర్రి రామకృష్ణ, అనకాపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ పట్టాభి ప్రసాద్, అనకాపల్లి జిల్లా కార్యదర్శి కొండబాబు మాస్టారు, అనకాపల్లి జిల్లా I T cell convener Malla Kaleswararao, minority జిల్లా అధ్యక్షులు ఎస్కే ఇబ్రహం, మాజీ కౌన్సిలర్లు K V Prabhakar, R T I cell convener Appala Kameshu, assembly convener Boddedi Nageswararao, B M U రాష్ట్ర ప్రెసిడెంట్ గోకువాడ శ్రీరాములు, జిల్లా సెక్రటరీ ఓడా రమేష్, సీనియర్ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బెనర్జీ సందేశ్ ఖలీలో ఎస్సీ ఎస్టీ పై మహిళలపై దాడులను, సందేశ్ ఖలీలో ఎస్సీ ఎస్టీ మహిళలపై జరిగిన దాడులను, సందేశ్ ఖలీలో ఎస్సీ ఎస్టీ మహిళలపై జరిగిన దాడులను భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా.
చదివిన మన పేరు కూడా చదివింది.
మమతా బెనర్జీ
ఉన్నారా లేదా? ఆర్డీఓ ఉన్నారా?
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. హిందూ మహిళపై దాడులు అరికట్టలేని బెంగాల్ ముఖ్యమంత్రి వెంటనే. హిందూ మహిళపై దాడులు అరికట్టలేని బెంగాల్ ముఖ్యమంత్రి వెంటనే. హిందూ మహిళపై అత్యాచారాలు చేస్తున్న షాజహాన్ వెంటనే. హిందూ మహిళపై అత్యాచారాలు చేస్తున్న షాజహాన్ వెంటనే.
మనకి ఇవ్వాలి కదా ఛాన్స్.
హిందూ మహిళపై అత్యాచారాలు చేస్తున్న షాజహాన్ వెంటనే.
మనకి వాళ్ళు ఇస్తాను రేపు నొక్కిపోవాలి.
భారతీయ జనతా పార్టీ. హిందువులపై దాడులు వెంటనే. హిందూ మహిళపై అత్యాచారాలు చేస్తున్న షాజహాన్ వెంటనే. హిందూ మహిళ హిందూ మహిళపై అత్యాచారాలు చేస్తున్న షాజహాన్ వెంటనే.
అందరికీ నమస్కారం. జిల్లా నలుమూల నుంచి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు మన అనకాపల్లి ఆర్డీ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మమతా బెనర్జీ గారి నాయకత్వంలో, ఒక మహిళ నాయకత్వం ఉన్న రాష్ట్రంలో ఒక గ్రామంలో ఉన్నటువంటి షేక్ షాజహాన్ అనేటువంటి వ్యక్తి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మహిళల్ని నిర్బంధించి అనేక రోజులుగా తన అనుచరులతో తను కూడా అత్యాచారాలు చేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వ మద్దతు ఉంది కదా, ఏం చేసినా సాగిపోతుందని చేశాడు. అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజులు కాలయాపన చేసింది. దానికి నిరసనగా భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు సందేశ్ఖలి ఒకటే గ్రామం కాదు, ఈవేళ వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో అనేక గ్రామాల్లో ఇటువంటి పరిస్థితి ఉంది. ఒకప్పుడు సిపిఎం గుండాలు వెస్ట్ బెంగాల్ రాష్ట్రాన్ని పరిపాలించారు. అదే గుండాలందరూ కూడా మమతా బెనర్జీ పార్టీలో జాయిన్ అయిపోయి ఆ గుండాలందరూ కూడా ఈరోజు మరి మమతా బెనర్జీ తరఫున ఇష్టారాజ్యంగా ఆ యొక్క వెస్ట్ బెంగాల్ రాజ్యాన్ని గూండాగిరిగా పరిపాలన చేస్తున్నారు. మహిళలకి రక్షణ లేదు, హిందువులకు అసలు రక్షణ లేదు ఆ వెస్ట్ బెంగాల్లో. కాబట్టి అక్కడ వెంటనే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని భారతీయ జనతా పార్టీ తరఫున అనకాపల్లి జిల్లా శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. ఎందుకంటే మహిళలకి రక్షణ కల్పించలేనటువంటి మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రిగా అధికారంలో కొనసాగే ఒక్క నిమిషం కూడా అధికారంలో కొనసాగే నైతిక హక్కు లేదు. ఆ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని విచ్చలవిడిగా చంపేస్తున్నారు. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు. సాధారణ హిందూ సమాజాన్ని చాలా నిర్లక్ష్యంగా, హిందువులంటే ఏ రకమైన గౌరవం, ఆత్మాభిమానం లేకుండా అక్కడ హిందువులు బతుకుతున్నారు. కాబట్టి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే రద్దు చేసి రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని, అలాగే ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని సంఘటనల మీద న్యాయ విచారణ జరిపించి దోషులందరినీ కఠినంగా శిక్షించాలని అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.
మీద ఏమోను అతి దురాక్రమంగా దాడులు చేస్తున్న ఖలీలేని ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నాము.
సార్ నమస్కారం అండి.
అంతేకాకుండా మమతా బెనర్జీ అని పేరు పెట్టుకుని మమత లేకుండా దీది అని పిలుచుకుంటోంది. దీది అనే అక్షరానికి దానికి పదానికి అర్థం లేకుండా ఈ రోజు ఆవిడ ప్రవర్తిస్తోంది మమతా బెనర్జీ గారు. ఆవిడ వెంటనే రాజీనామా చేయాలి. ఆవిడ వెంటనే రాజీనామా చేయ రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మమతా బెనర్జీ గారు స్త్రీమూర్తికి ఒక కళంకంలాగా ఆవిడ నిల నిలబడింది. ఈ రోజు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి స్త్రీలని గౌరవించిన ప్రధాని గారు, మన ప్రధాని గారు ఆడవాళ్ళని అందరినీ కూడా గౌరవించి అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని ఆడవాళ్ళని స్త్రీమూర్తులను అందరినీ చాలా గౌరవంగా ప్రదంగా చూస్తున్నారు. స్త్రీ ఎక్కడ గౌరవింపబడుతుందో అక్కడ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అనే నానుడితోటి ప్రధానమంత్రి గారు వెళ్తూ ఉంటే మమతా బెనర్జీ స్త్రీ అయ్యుండి ఒక స్త్రీగా నేను సిగ్గుమా సిగ్గుపడుతున్నాను ఆవిడ గురించి మాట్లాడడానికి. ఒక స్త్రీ అయ్యుండి సిగ్గుమాలని పనిచేస్తోంది. అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా తలుపులు మూసుకొని లోపల బందీగా ఉండి వాళ్ళ మాన ప్రాణాలను రక్షించుకోవడానికి చాలా బాధపడుతున్నారు. ఆ స్త్రీమూర్తి ఒక సీఎం అయ్యుండి ఒక స్త్రీ ఒక సీఎం గా ఉండి కూడా స్త్రీలను ఎవరిని రక్షించట్లేదు. అందుకు మమతా బెనర్జీ గారు తక్షణమే రాజీనామా చేయాలి. దోషుల్ని న్యాయస్థానం పట్టి వాళ్ళని శిక్షించాలి.
శిక్షించాలి. రైట్.
అరాచకంగా పాలైన వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.